Okay, thank you.
ఇక్కడ అన్న.
రండి. Madhav ఒక ఫోన్ చేసింది.
ప్రశాంతంగా రండి, టైం వేస్ట్ చేసుకోకూడదు. ఈ అద్భుత అవకాశాన్ని సద్వినియోగం వెళ్తున్నాం, వేరే ఆలోచన లేదు.
కూర్చోండి,
హాయిగా కూర్చుంటున్నా. కనెక్ట్. మీరు ఎప్పుడైతే ధ్యానానికి కూర్చుంటారో మీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. స్పెట్స్ తీసేయండి, చెప్పాను కదా. అందరికీ చెవులు పనిచేస్తున్నాయి కదా, శ్వాస పనిచేస్తుంది కదా, కళ్ళు పనిచేస్తున్నాయి కదా. అన్నింటినీ ఎలా లాక్ చేసుకోవాలి, వాటితో మేము ఎలా ఉండాలి, వాటి యొక్క అద్భుత శక్తితో మేము ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటి స్థితిలోకి వెళ్ళండి మాస్టర్స్. హాయిగా మీరు చదువుకున్న ఏక సంతాగ్రహకులు కావాలంటే తల్లిదండ్రులు చదువులు చెప్పించడానికి వాళ్ళు డబ్బులు ఎంత కష్టపడతారో, అయిన తర్వాత వాళ్ళ శ్రమ ఎంత ఉంటుందో తెలీదు. కానీ ఈ పట్టుదలకు మీరే కార్యకర్తలు. ప్రశాంతంగా కూర్చుంటున్నాం, హాయిగా శ్వాస తీసుకుంటున్నాం. ఎవరు కళ్ళు తెరవకూడదు. కళ్ళు తెరిచారంటే మళ్ళీ మీ యొక్క మాస్టర్స్ ఉన్నారు కదా, మీ టీచర్స్, మీ లెక్చరర్స్, వీళ్ళు మీకు మళ్ళీ గుణపాఠం చెప్తారు. కాబట్టి మీరు ఒక వినయ విధేయతలు కలిగి ఉన్నటువంటి చిన్న చిన్న లోకాలు వాళ్ళు కాదు, మీరు అద్భుతమైన దైవాలతో ఉన్నటువంటి దైవత్వం పొందినటువంటి వాళ్ళు. మీరంతా అద్భుతంగా హాయిగా శ్వాస తీసుకుంటున్నా, ఏ ఆలోచన లేదు, నా అంతరంగంలోకి ప్రవేశిస్తున్నాను. ఇంతసేపు చక్కటి ఆటలు ఆడుకున్నాం, పాటలు పాడుకున్నాం, ఫ్రెండ్స్తో కావాలి మనసు విప్పి పురివిప్పి నెవెల్లా మాట్లాడుకున్నారు, ఆనందించారు. కానీ మీ అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మ యొక్క ఒక సుబ్రహ్మణ్య స్వామికి నెమిలి అంటారు కదా, అలాంటి నెమిలి పుంజం కలిగి ఉన్నటువంటి మన హార్ట్, ఆ హృదయ స్థానంలో ఉన్నటువంటి అద్భుత నైపుణ్యత, డ్యాన్స్ అన్ని నేర్చుకున్నటువంటి అద్భుత స్థితికి వెళ్దాం. ఓకే, ప్రశాంతంగా కూర్చుంటున్నా. ఈరోజు చాలా మంచి రోజు. ఈ మంచి రోజు మీరు ఉపయోగించుకోవాలి. ఈ అద్భుత స్థితికి మనం అందరం కూడా కార్యకార్య సమర్థంలో పూర్తిగా నిమగ్నం కావాలి మాస్టర్స్. ఆరోగ్యపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అన్ని రకాలుగా అన్ని రకాల మనస్తత్వాలను అర్థం చేసుకునేటటువంటి గుణం మనలో ప్రవేశిస్తుంది. ప్రశాంతంగా హాయిగా చూడండి, ఓంకారం వినిపిస్తుంది. ఆ ఓంకారాన్ని మాత్రమే మీరు వింటున్నారు, ఇంకా వేరే ఏ ఆలోచన లేదు. ఈ ఓంకారం అనేది అద్భుత శక్తితో కలిసి ఉంది. సృష్టికి ముందే ఈ ఓంకారం అనేది మనకు ఇవ్వబడింది. కాబట్టి మాస్టర్స్ ఓంకారాన్ని జపిస్తూ మనం మన అంతరంగంలోకి ప్రవేశిద్దాం. ఓం అనే దానికి ఓం అంటున్నాం కదా, అప్పుడు మన యొక్క సిట్టింగ్ జాగాలో ఉన్న మూలాధారంలో స్థిరత్వాన్ని పొందున్న ఆత్మశక్తికి కనెక్ట్ కావడానికి ఓం అనడం వల్ల మనలో ఏదైతే సరికాని ఎనర్జీస్ ఉన్నాయో హమ్ హమ్ అనే స్థితిని ఎప్పుడు పొందుతాం మనం? నేను ఆత్మను, అహం అంటే ఆత్మ కాబట్టి నాలో ఉన్న మూల చైతన్య శక్తి ద్వారా నా అద్భుత శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను. ఇది మీకు మీరుగా సాధించాల్సిందే. ఎవ్వరు మీకు ఈ సాధనకు ఆరోగ్యపరంగా ఎంత మంచిగా మనలో ఉన్న నాడీ మండల శుద్ధి అనేది అంతే అద్భుతంగా మనకు జరుగుతుంది. కాబట్టి మాస్టర్స్ మీరందరూ చక్కటి అవకాశాన్ని తీసుకొని ఎవరు కళ్ళు తెరవకూడదు. మీ చిట్టి చిట్టి చేతులు గట్టిగా కట్టుకుంటున్నారు. ఎనర్జీస్ అనేటివి ఎలా వస్తాయి నాలోకి అదొక్కటి గమనించండి. ప్రశాంతంగా గమనిస్తున్నారు. ఏ ఓంకారం అయితే వింటున్నామో ఆ ఓంకారాన్ని నాలో మననం చేసుకుంటున్నాను. సృష్టికి ముందే ఉన్నటువంటి స్థితిని, శక్తిని, జ్ఞానాన్ని నేను సమీపంలో ఉన్న నా శ్వాస రంధ్రాల ద్వారా పయనిస్తూ నా అంతరంగంలో ఆనందంగా ఉండడానికి ఇంతకన్నా మంచి అవకాశం లేదు. కాబట్టి ద్వారపాలకులైన మన యొక్క శ్వాస రంధ్రాలు జయ విజయులు కావచ్చు, నంది భృంగి కావచ్చు, భూమధ్యంలో సుషుమ్న నాడి అంటారు, అక్కడ పరమశివుడు ఉండొచ్చు, అయిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఉండొచ్చు, ఆంజనేయ స్వామి ఉండొచ్చు, ఎవరైనా సుషుమ్న నాడి అంటారు దీన్ని. ఒక వేలో వెళ్తే అద్భుతమైన స్థితిలో ఉన్నాం మనమంతా. అలాంటి స్థితిలోకి మీరంతా పయనిస్తున్నారు. అల్లా, యేసు, ప్రవక్త ప్రతి ఒక్కరు చేసింది ఈ మార్గమే. చివరిదైన ఈ శ్వాస ద్వారానే మీరు అనుకున్న పని జరగడానికి ఈ భూలోకంలో మీకు అన్ని రకాలుగా శక్తి సామర్థ్యాలన్నీ పులికి పుచ్చుకోవడానికి అద్భుత అవకాశం. ప్రశాంతంగా తీసుకుంటున్నారు శ్వాసను. ఎంత చక్కగా తీసుకుంటున్నాం, హ్యాపీగా నాలోకి నేను వెళ్తున్నాను. నా అద్భుత శక్తిని ఇంత చక్కటి అవకాశమా, ఎంత చదివినా నా మెమొరీలో ఎందుకు ఉండడం లేదు అంటే నా మెమొరీలో నేను వెళ్ళడం లేదు. Consciousness mind, super consciousness, sub consciousness, ఈ మూడు మైండ్లు మనలో ఉన్నాయి. ఈ మూడు మైండ్లలో ఉన్నటువంటి అద్భుత శక్తితో కనెక్ట్ కావాలంటే ఓన్లీ బ్రీత్ అబ్జర్వేషన్. మీరు ఎంత చక్కగా శ్వాసానుగుణంగా మీలో పయనిస్తారో, మీకు ఏ క్వశ్చన్స్ అయితే టఫ్గా ఉన్నాయనిపిస్తుందో వాటికి సులువుగా జవాబు దొరికి అది మీ మైండ్లో ఉండిపోతుంది. మాస్టర్స్, మీరు తల్లిదండ్రుల కృతజ్ఞత తెలుపుకోండి. తల్లి, తండ్రి, గురువు, ఈ ముగ్గురు మనకు సమానమే. ఈ ముగ్గురుతో కలిసి ఉన్న జీవితమే మనది. అందుకే శ్వాసానుసంధానంతో మనం పయనిస్తున్నాము.
ప్రశాంతంగా కూర్చున్నాం, మనతో మనం మమేకం అవుతున్నాం. మీ అందరికీ తెలుసు అనుకుంటాను, మనలో రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడీ మండలాల్లో ఉన్న దేవతలతో కనెక్ట్ అవుతున్నాం. దేవతలు అంటే ప్రత్యేకించి లేరు, మన ప్రతి కణంలో అణంలో ఉన్నారు కాబట్టి వారితో మనం కనెక్ట్ అవుతున్నాం. ప్రశాంతంగా లోనికి తీసుకుంటున్నాం, శ్వాసను వదులుతున్నాం. ఈ అద్భుత అవకాశం ఎవరు కదలకూడదు, మెదలకూడదు. వెన్నెముక నిటారుగా పెట్టాలి. గుడ్ బేబీస్, గుడ్ బాయ్స్, చాలా చక్కగా కూర్చున్న ఫిఫ్టీన్ మినిట్స్ కానీ మీరు మరీ మరీ మేము చేయాలి ధ్యానం అనే స్థితికి వెళ్ళాలి. అలాంటి స్థితిని పొందడమే మీ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం కోసమే మేము పయనిస్తున్నాం. శ్వాసతో చక్కగా నాలోకి వెళ్తున్నాను. ఎంత చక్కటి ఓంకారం వినిపిస్తుంది. ఆ ఓంకారంలో నేను పయనిస్తున్నాను. కనిపించలేని భగవంతుడు మన శ్వాసలో ఉన్నాడు కాబట్టి వారితో మనం కనెక్ట్ అవుతున్నాం. ఇంతవరకు భగవంతుడు ఎలా ఉన్నాడు, ఎలా చూడాలి, ఏ విగ్రహానికి మొక్కితే ఏమొస్తుంది, నాలో ఉన్న నిగ్రహాంతో నేను కళ్ళు మూసుకుంటే అన్నీ తెలుస్తాయి, వాటితో నేను పయనిస్తున్నాను. ప్రశాంతంగా వెళ్తున్నారు. ఈ పిరమిడ్ అనేది అద్భుత శక్తి. మీరు బయట ప్రపంచంలో ఒక గంట కూర్చుంటే వచ్చేటటువంటి ఎనర్జీస్ ఈ పిరమిడ్లో ఒక టెన్ మినిట్స్ కూర్చుంటే చాలు. మీ ఆరోగ్యపరంగా, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా ఎలా మెదగాలి, ఎలా ఉండాలి, అమ్మా నాన్నల ప్రేమను ఎలా పొందాలి, గురువుల యొక్క జ్ఞానం ఎలా తీసుకోవాలి, ఇలాంటి ఆలోచనలన్నీ మీకు సరైన రీతిగా తీసుకుని వెళ్తాయి. ఈశ్వరు యొక్క మహేశ్వర పిరమిడ్ అంటే మహేశ్వరుని యొక్క ఎనర్జీతో హిమాలయాల్లో ఉన్న కేదార్ యొక్క, హిమాలయాలు అంటే తెలుసు కదా, మంచు కొండల మధ్యలో ఉన్న కేదారేశ్వరుడు లక్షా ఇరవై నాలుగు వేల కొండల్లో ఉన్నటువంటి ఆ హిమాలయేశ్వరుడు, ఆ యొక్క ఎనర్జీతో కనెక్ట్ అయి ఉన్నటువంటి ఈ స్థితిని మనమంతా పొందుతాం మాస్టర్స్. అసలు చాలా మంచి రోజు ఈరోజు. ట్వంటీ వన్ యాస్ట్రల్గా ఉన్నటువంటి పైలోక వాసులతో మనందరం కనెక్ట్ అవుతున్నాం.
ప్రశాంతంగా అద్భుతమైన నా శ్వాస పయనం ద్వారా అంతరంగంలోకి ప్రవేశిస్తున్నాము. అంతరం అంటే ఎక్కడుంది? నా మూలాలు అంటే సిట్టింగ్ జాగాలో ఉన్నటువంటి వెన్ను భాగానికి ఈ పక్క ఆ పక్క ఉన్న లింక్స్ దగ్గర ఉన్నటువంటి మూలాధార చక్రంలో ఉన్న ఆ వినాయకునితో కనెక్ట్ అయ్యాను. ప్రశాంతంగా అంతరంగ ప్రయాణం అద్భుత స్థితిని పొందుతున్నాను. దేవదేవతలతో కలయికంటే ఇలానే ఉంటుంది.
గుడ్. అలాగే మిమ్మల్ని చదివించిన మీ తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా క్యాప్స్ కొట్టండి. అలాగే గుడ్. మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చి ఇంత అద్భుతమైన ప్లేస్ని చూపించడానికి ఫస్ట్ థాట్ ఎవరికి వచ్చిందో కానీ మీ టీచర్స్ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పండి, క్లాప్స్ కొట్టండి. గుడ్. ఇప్పుడు కూర్చున్న టీచర్స్ కానీ ఇక్కడ పిల్లలకి అందరూ వర్క్ చేస్తున్న వాళ్ళందరూ, మీరు పోయిన జన్మలో మీకు పిల్లలు లేరని గుడులు అన్నీ తిరిగారు కాబట్టి మీకు భగవంతుడు ఇంతమంది మీ పిల్లల్ని ఇచ్చారు. Thank మీ బంగారు తల్లులు. పిల్లల్ని ప్రేమగా చూడండి. మీ మీ వంతు వాళ్ళు చిన్న చిన్న ఆటల్లో ఉండగా మీ వంతు ప్రేమని వాళ్ళకి ఇవ్వనండి. Thank you. అలాగే నా పరమాత్మ స్వరూపులారా, ఈ ధ్యానం మెడిటేషన్ ఏంటంటే మీ స్టార్టింగ్ మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనస్సు పదే పదే వెళ్తూ ఉంటుంది. మనసుని ఒక ఒకే స్థిరంగా ఉంచి మీరు అనుకున్న లక్ష్యం ఎగ్జామ్ అప్పుడు పర్ఫెక్ట్గా మీరు ఎగ్జామ్స్ రాసి మీ జీవితాల్లో పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇది స్టార్టింగ్ చాలా పునాది అన్నమాట. భక్తి, ఈ ధ్యానం చాలా మంచిది. Respect your fathers, respect your గురువులు, రెస్పెక్ట్ your natures. అందరికీ ప్రకృతికి ప్రేమతోటి ప్రకృతిని ప్రతి క్షణం పక్షుల్ని, జీవరాశుల్ని ప్రతి క్షణం మనం చెట్టుల్ని ప్రేమించాలి. Okay, thank you. ఇంకోటి ఏంటంటే మీ అందరు చెప్పేది ఆల్ బాయ్స్ అండ్ గర్ల్స్, మా బంగారు తల్లులు, మా డాటర్స్ అందరికీ, మీరు స్కూల్కి ధైర్యంగా ఉండాలంటే స్కూల్కి మీరు అనుకున్న టయానికి అందరికంటే మీరు ముందొస్తే, మీరు మీరందరూ వచ్చిన తర్వాత స్కూల్ టీచర్స్ వస్తే స్కూల్ టీచర్స్ మిమ్మల్ని చూసి భయపడతారు. స్కూల్ టీచర్ అందరూ వచ్చిన తర్వాత మీరు లేటుగా వస్తే ఎవరిని చూసి భయపడతారు? టీచర్ని చూసి. అలాగే టైమింగ్ చాలా ఇంపార్టెంటు, అర్థమైందా? మేము చెప్పే సినిమా డైలాగ్ ఏంటంటే, చెప్పి చేస్తే అది జీరోయిజం, చెప్పకుండా చేస్తే అది హీరోయిజం. ఎవరు మెమ్మా నాన్న స్కూల్కి లెగ్గొట్టకుండా మీ అంతటా మీరు లేచి స్కూల్కి రెడీ అయిన వాళ్ళు అందరూ చేతులు ఎత్తండి. ఎవరు ఇక్కడ ఉన్నారు? Yes, good. అందరు నా బంగారాలు అందరూ పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాను. Thank you. సరదాగా మీరు ఏదైనా క్వశ్చన్స్ బాయ్స్లో కానీ గర్ల్స్లో కానీ ఏదైనా అడగండి, తమ బంగారాలు అడగండి. ఏదైనా ఎనీ డౌట్స్ అడగండి. హ్యాండ్ రైజింగ్ ఎవరు? ఎవరు
లింగ్ లింగ్
ఎవరు? My girls ఎవరు? ఎవరమ్మా మీ బంగారాలు? Any doubt? చాలా చక్కగా మీకు బంగారు తల్లి ధ్యానం చేర్పించింది. పుష్ప మేడం గారు బంగారు తల్లి చాలా చక్కగా మీకు ధ్యానం నేర్పించింది అనమాట. మీరు పొద్దున్న లేకపోయే ముందు, స్కూల్కి వెళ్ళబోయే ముందు కొంచెం ఎర్లీగా స్నానం చేసి రెండు నిమిషాలు అట్లా పది నిమిషాలు అలా కళ్ళు మూసుకొని ఆ శ్వాసని గమనించుకొని ధ్యానం కానీ చేసుకొని కానీ మీరు వెళ్ళగలిగితే మీరు స్కూల్కి వెళ్ళినా కానీ అద్భుతంగా మీరు చెప్పిన పాఠాలు మీ మైండ్లోకి అలా కూర్చొని ఎగ్జామ్ అప్పుడు ధైర్యంగా మీరు ఎగ్జామ్ రాయొచ్చు.
ఇది ఎవ్రీడే ఫాలో.
ఎవ్రీడే ఫాలో అవ్వచ్చాం ఇది. ఓకే, ఎవరి దగ్గర డౌట్లు లేవేమి లేవా? Good, thank you, thank you, thank you, thank you.
మేడం పిలుస్తున్నారు, మేడం పిలుస్తున్నారు. చెప్పు ఫినిషింగ్ వాళ్ళు thanks
చెప్పండి సార్.
చెప్పు. Thanks.
ఇంతసేపు విన్నారు. రోజు మీరు క్రమం తప్పకుండా పొద్దున సాయంకాలం ధ్యానం చేసి స్కూల్కి వెళ్తే మీ నాలెడ్జ్ ఇంకా మెమొరీలో ఫుల్ పవర్ వస్తుంది. Thank you, thank you masters.